మనం రోజూ ఎన్నో వస్తువులు కొంటూ ఉంటాం. కానీ కొన్నింటికి మాత్రం ఎందుకు రెట్టింపు ధర పెట్టడానికి సిద్ధపడతాం?
మంచి ప్రశ్న.
అంటే ఒక సాధారణ కళ్ళజోడుకి ఒక లగ్జరీ బ్రాండ్ కళ్ళజోడుకి మధ్య ఉన్నది కేవలం మెటీరియల్ మాత్రమేనా, లేక మనల్ని తెలియకుండానే ప్రభావితం చేసే ఏదైనా పెద్ద సైకలాజికల్ వ్యూహముందా?
ఖచ్చితంగా ఉంది.
ఈరోజు మనం ఆ రహస్యాన్ని ఛేదించబోతున్నాం. మన చేతిలో కళ్ళజోళ్ల అమ్మకాలకు సంబంధించిన ఒక ఇంటర్నల్ ట్రైనింగ్ డాక్యుమెంట్ ఉంది. ఇది కేవలం అమ్మకాల టెక్నిక్ల గురించి కాదు.
కాదు, అస్సలు కాదు.
ఒక గుర్తింపును, ఒక కథను ఎలా అమ్మాలనే దానిపై దృష్టి పెడుతుంది.
కరెక్ట్. ఈ మొత్తం వ్యూహంలో రెండు ప్రధానమైన కోణాలున్నాయి. మొదటిది, మార్కెట్లో బ్రాండ్లను రెండు రకాలుగా చూడటం.
రెండు రకాలుగానా?
అవును. ఒకటి పుల్ బ్రాండ్స్, రెండు పుష్ బ్రాండ్స్. ఇక రెండవది, ప్రతి బ్రాండుకు ఒక ప్రత్యేకమైన కథ, ఒక వ్యక్తిత్వాన్ని సృష్టించి దాన్ని కస్టమర్ జీవితానికి, వారి ఆశయాలకు ముడిపెట్టడం. ఈ రెండింటినీ మనం విడదీసి చూస్తే లగ్జరీ మార్కెట్ వెనుకున్న సైకాలజీ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఈ పుల్, పుష్ అనే మాటలు వినడానికి సింపుల్గా ఉన్నాయి. కానీ వీటి వెనుక పెద్ద వ్యూహమే ఉన్నట్టుంది. అసలు వీటి మధ్య తేడా ఏంటి?
దీన్ని మనం సింపుల్గా ఒక సినిమాతో పోల్చవచ్చు. పుల్ బ్రాండ్ అంటే ఒక పెద్ద స్టార్ హీరో సినిమా లాంటిది.
ఓ, ఓకే.
పేరు వింటే చాలు, జనం థియేటర్లకు పరుగులు తీస్తారు. దాని గురించి పెద్దగా ప్రచారం చేయాల్సిన అవసరం కూడా లేదు. రేబాన్ అలాంటిదే.
అవును, నిజమే. కళ్ళజోడు అనగానే చాలామందికి గుర్తొచ్చే మొదటి పేరు అదే.
కరెక్ట్. అదే పుష్ బ్రాండ్ అనుకోండి, ఇది ఒక ఇండిపెండెంట్ సినిమా లాంటిది.
ఇండిపెండెంట్ సినిమా అంటే?
అంటే దాని గొప్పతనం గురించి, దాని కథ గురించి ఆ విమర్శకులు, తెలిసిన వాళ్ళు నలుగురికి చెప్పాలి. అప్పుడే దాని విలువ బయటికి తెలుస్తుంది. ఇక్కడ సేల్స్ పర్సన్ ఆ విమర్శకుడి పాత్ర పోషించాలన్నమాట.
ఓ, అర్థమైంది.
ఒలివర్ పీపుల్స్ లాంటి బ్రాండ్లు ఈ కోవులోకి వస్తాయి. వాటి గురించి కస్టమర్కు వివరించి వారిని ఒప్పించాలి.
వావ్, ఆ పోలిక చాలా బాగుంది. అంటే రేబాన్ కోసం కస్టమర్లే స్టోర్కొస్తారు.
అవును.
కానీ ఒలివర్ పీపుల్స్ లాంటి బ్రాండ్లను మాత్రం అమ్మేవాళ్లే కస్టమర్ దగ్గరికి తీసుకెళ్లాలి. ఈ పత్రంలో కూడా రేబాన్ను ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన సురక్షితమైన మరియు తెలివైన ఎంపిక అంటున్నారు.
ఒక సేఫ్ బెట్ అన్నమాట.
అవును. కాని ఒలివో పీపుల్స్ను పెద్ద లోగోలు లేకుండా నిశ్శబ్ద ఆడంబరాన్ని, అంటే క్వైట్ లగ్జూరీని ఇష్టపడేవారి కోసం అని వర్ణించారు.
చూసారా ఎంత తేడా ఉందో?
అంటే ఒకటి అందరికీ తెలిసిన ఫ్యాషన్ అయితే, రెండోది కొద్దిమందికి మాత్రమే తెలిసిన ఉన్నత స్థాయి అభిరుచిని సూచిస్తోంది.
ఎగ్జాక్ట్లీ. ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ వ్యూహం ఎంత ఖచ్చితంగా టార్గెట్ ఆడియన్స్ను నిర్దేశిస్తుందో చూడండి. అందరూ ఒకేలా ఉండరు కదా.
ఉండరు, నిజమే.
కొందరు ఫ్యాషన్ ఫాలో అవుతారు, మరికొందరు ఫ్యాషన్ క్రియేట్ చెయ్యాలనుకుంటారు. అలన్ మిక్లీ అనే మరో పుష్ బ్రాండ్ ఉంది. దానికి పిచ్ లైన్ ఎలా ఉందంటే, సాధారణ ఫ్యాషన్ కంటే భిన్నంగా, ప్రత్యేకంగా కనిపించాలనుకునే వారి కోసం రూపొందించిన కళాత్మకమైన, ధైర్యమైన కళ్ళజోడు.
చెప్పండి.
ఈ మాటలతోనే ఆ బ్రాండ్ ఎవరికోసమో చాలా స్పష్టమవుతోంది. ఇది అమ్మకం కాదు, సరైన వ్యక్తికి సరైన కథను అందించడం.
అంటే ఇది దాదాపు ఒక మ్యాచ్ మేకింగ్ లాంటిదన్నమాట. కస్టమర్ వ్యక్తిత్వానికి బ్రాండ్ వ్యక్తిత్వానికి పెళ్లి చేయడం లాంటిది.
హా, అలా కూడా అనొచ్చు.
అయితే ఒకే కంపెనీ చేతిలో ఇలాంటి రెండు వేర్వేరు బ్రాండ్లుంటే పరిస్థితి ఏంటి? అంటే ఒకటి మాస్ మార్కెట్ కోసం, మరొకటి నిశ్శబ్ద ఆడంబరం కోసం. అలాంటి వాటిని ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
అద్భుతమైన ప్రశ్న. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఓక్లే మరియు పర్సోల్. ఈ రెండు ఒకే కంపెనీకి చెందిన బ్రాండ్లు.
ఓ అవునా?
అవును, కానీ వాటిని అమ్మే పద్ధతికి ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. ఓక్లే అనేది ప్యూర్ పర్ఫార్మెన్స్ బ్రాండ్. దాని ట్యాగ్లైన్ క్రీడాకారులు మరియు చురుకైన జీవనశైలి ఉన్నవారి కోసం అత్యుత్తమ పనితీరు మరియు స్పష్టతను అందించే టెక్నాలజీ.
అంటే టెక్నాలజీ, పర్ఫార్మెన్స్.
అవును, ఇక్కడ ఫ్యాషన్ గురించి మాట్లాడరు, టెక్నాలజీ గురించి, పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడతారు.
ఓకే. ఓక్లే అంటే స్పోర్ట్స్, యాక్షన్. మరి ఈ పెర్సోల్?
పెర్సోల్ పూర్తి ఆపోజిట్. దాని కథ వేరు. ఇటలీలో చేతితో తయారు చేయబడిన ఒక వారసత్వ బ్రాండ్, సామూహిక ప్రజాదరణ కంటే హస్తకళా నైపుణ్యాన్ని, సౌకర్యాన్ని, ప్రత్యేకతను మెచ్చుకునే వారి కోసం.
అంటే హెరిటేజ్, ఆర్ట్.
కరెక్ట్. ఇక్కడ టెక్నాలజీ గురించి చెప్పరు, వారసత్వం, కళాత్మకత, చరిత్ర గురించి చెప్తారు. ఒకే కంపెనీ, ఒకే రకమైన ఉత్పత్తి, కానీ రెండు పూర్తిగా వేర్వేరు ప్రపంచాలు, వేర్వేరు కస్టమర్లు.
నిజమే. ఒకరు టెక్నాలజీ కోసం కొంటే మరొకరు కళ కోసం కొంటారు.
అదే మ్యాజిక్.
ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఒకే గొడుగు కింద ఇన్ని విభిన్న కథలు నడపడం. ఇక లైసెన్స్డ్ బ్రాండ్స్ విషయానికొస్తే అర్మానీ కుటుంబం గురించి చెప్పాలి. Giorgio Armani, Emporio Armani, Armani Exchange. ఒకే పేరు, కానీ మూడు వేర్వేరు స్థాయిలు. ఇది కొంచెం రిస్క్ అనిపించడం లేదా? అంటే ఒకే పేరుతో ఇన్ని రకాల ఉత్పత్తులు తీసుకురావడం వల్ల అసలు బ్రాండ్ విలువ తగ్గిపోయే ప్రమాదం లేదా? జనం కన్ఫ్యూజ్ అవరా?
ఇది చాలామందికొచ్చే సందేహమే. కాని అర్మానీ దీన్ని చాలా తెలివిగా చేసింది. దీన్నే మార్కెట్లో బ్రాండ్ ఆర్కిటెక్చర్ అంటారు. ప్రతి బ్రాండ్కు ఒక స్పష్టమైన స్థానం ఇచ్చారు. జార్జియో అర్మానీ అనేది టాప్ టైర్. దాన్ని నిశ్శబ్ద ఆడంబరం, ప్రదర్శనలకు పోకుండా నాణ్యతను, గాంభీర్యాన్ని ఇష్టపడేవారి కోసం అని పొజిషన్ చేశారు. ఇదొక పుష్ బ్రాండ్. దీని విలువను సేల్స్ పర్సన్ వివరించాలి.
సరే, అది అనుభవజ్ఞులైన ఉన్నత వర్గాల కోసం. మరి యువత?
వాళ్ల కోసమే ఎంపోరియో అర్మానీ. ఇది ఆధునిక, స్మార్ట్ మరియు క్లాసీ లుక్ కోరుకునే యువత కోసం అని చెప్తారు. ఇది పుల్ బ్రాండ్.
దీనికి డిమాండ్ ఉంటుంది.
అవును, దీనికి యువతలో మంచి డిమాండ్ ఉంది. వాళ్లే వెతుక్కుంటూ వస్తారు. ఇక చివరగా అర్మానీ ఎక్స్చేంజ్. ఇది ఎంట్రీ లెవెల్.
తక్కువ ధరలో.
అవును, యువతకు నచ్చే ఆధునిక ఫ్యాషన్ బ్రాండ్, అధిక ధర లేకుండా లభించే ప్రీమియం స్టైల్.
సో ఒక టీనేజర్ అర్మానీ ఎక్స్చేంజ్తో మొదలుపెట్టి
ఉద్యోగం వచ్చాక ఎంపోరియో అర్మానీకి అప్గ్రేడ్ అయ్యి, జీవితంలో స్థిరపడ్డాక జార్జియో అర్మానీ కొనుక్కోవాలనే ఒక జర్నీ, ఒక ప్రయాణాన్ని సృష్టించారు.
వావ్! కన్ఫ్యూజన్ లేకుండా ఒకే కస్టమర్ను జీవితాంతం తమతోనే ఉంచుకునే వ్యూహం ఇది.
అంటే ప్రతి బ్రాండ్ వెనుక ఒక కథ, ఒక టార్గెట్ ఆడియన్స్, ఒక స్పష్టమైన ప్రణాళికున్నాయి. బల్గారీని ఆభరణాల నుండి ప్రేరణ పొందిన గ్లామరస్ లుక్ అని, బర్బరీని బ్రిటిష్ లగ్జరీ, క్లాసీ స్టైలింగ్ అని చెబుతున్నారంటే
అంతే, ప్రతి బ్రాండ్ ఒక నిర్దిష్టమైన జీవనశైలికి, ఒక భావోద్వేగానికి ప్రతీకగా నిలుస్తోంది.
కస్టమర్ కళ్లజోడు కొనటం లేదు.
బ్రాండ్ ప్రతిబింబించే గుర్తింపులో ఒక భాగాన్ని కొనుగోలు చేస్తున్నాడు. డోల్స్ అండ్ గబానా కొన్నప్పుడు ధైర్యమైన, ఆకర్షణీయమైన ఇటాలియన్ ఫ్యాషన్ అనే ఫీలింగ్ వస్తుంది. అదే రాల్ఫ్ లారెన్ కొన్నప్పుడు క్లాసిక్, గాంభీర్యమైన, రిలాక్స్డ్ అమెరికన్ స్టైల్ అనే ఫీలింగ్.
బావుంది. ఈ కథలన్నీ బాగానే ఉన్నాయి. కాని వీటిని ఆచరణలో, అంటే ఒక స్టోర్లో సేల్స్ పర్సన్ ఎలా ఉపయోగించాలి? ఈ పత్రంలో ప్రీమియం కళ్లజోళ్ల అమ్మకం 5 దశల ఫార్ములా అని ఒకటుంది. ఇది సేల్స్ టీంకు ఒక రోడ్ మ్యాప్ లాంటిది కదా?
అవును, దీని గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం అమ్మకం గురించి కాదు, ఒక కన్సల్టేషన్ ప్రాసెస్ లాంటిది. ఇందులో మొదటి దశ కస్టమర్ గుర్తింపును అర్థం చేసుకోవడం.
అంటే?
వాళ్ళ ప్రొఫెషన్ ఏంటి, లైఫ్ స్టైల్ ఎలా ఉంటోంది, వాళ్ళ పర్సనాలిటీ ఎలాంటిదని తెలుసుకోవడం.
ఈ 5 దశల్లో అమ్మకందారులకు అతిపెద్ద సవాలుగా ఉండేది ఏది అనిపిస్తోంది? కస్టమర్ వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడమా, లేక ధర గురించి మాట్లాడకుండా విలువను నొక్కి చెప్పడమా?
మంచి ప్రశ్న. చాలామంది రెండోదనుకుంటారు, కానీ అసలైన సవాలు మొదటి దశలోనే ఉంది.
నిజమా?
అవును. ఒకరి జీవనశైలిని పైపైన అడగడం తేలిక, కానీ వాళ్ళ ఆకాంక్షలను, వాళ్ళ బయట ప్రపంచానికి ఎలా కనిపించాలనుకుంటున్నారో పసిగట్టడమే అసలైన నైపుణ్యం. ఆ కనెక్షన్ మిస్ అయితే మిగతా 4 స్టెప్స్ పనిచేయవు. అక్కడే చాలా అమ్మకాలు విఫలమవుతాయి.
నిజమే. కనెక్షన్ ఏర్పడిన తర్వాత రెండవ దశ బ్రాండ్ కథను వారి జీవితానికి సరిపోయేలా చెప్పడం. అంటే ఈ బ్రాండ్ మీలాంటి వారి కోసమే అని వాళ్లకు అనిపించేలా చేయాలి.
కరెక్ట్. మూడో దశలో ఆ బ్రాండ్ వారసత్వం, వాడిన మెటీరియల్స్, దాని వెనుకున్న టెక్నాలజీ గురించి చెప్పి ఒక ఎమోషనల్ కనెక్షన్ క్రియేట్ చేయాలి. నాలుగవ దశ చాలా సున్నితమైనది. వాళ్ళు కళ్లజోడు ట్రై చేస్తున్నప్పుడు వాళ్లలో ఆత్మవిశ్వాసం నింపాలి. ఈ ఫ్రేమ్ మీ ముఖానికి మరింత కాన్ఫిడెంట్ లుక్ ఇస్తోంది లాంటి పాజిటివ్ మాటలు వాడాలి.
ఓకే.
ఇక చివరి దశ అమ్మకాన్ని ముగించడం. ఇది తరచుగా కొనే వస్తువు కాదు, ఇది మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తోంది. కాబట్టి మీకు నచ్చినా మిమ్మల్ని ప్రతిబింబించేదాన్ని ఎంచుకోండి అని చెప్పాలి.
ఇందులో నాకు బాగా నచ్చిన వాక్యం, కస్టమర్ తను చూసే దాన్ని కాదు, తను ఎలా అనుభూతి చెందుతున్నాడో దానిని కొంటాడు.
Customer buys how they feel, not what they see.
Exactly.
ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
అమ్మకాల ప్రక్రియ మొత్తం ఈ ఒక్క సూత్రం చుట్టూనే తిరుగుతోంది కదా?
ఖచ్చితంగా. ఇది వింటుంటే నాకేమనిపిస్తోందంటే, మనం కళ్ళజోడు కొనడానికి వెళ్ళినప్పుడు బహుశా మనం ఎలా ఉన్నామో కాదు, మనం ఎలా ఉండాలనుకుంటున్నామో ఆ కలను కొంటున్నామేమో.
అవును. అందుకే కస్టమర్లు వేసే ప్రశ్నలకు ఎలా సమాధానం చెప్పాలనే దానిపై కూడా స్పష్టమైన సూచనలిచ్చారు. ఉదాహరణకు, ఒక కస్టమర్ ధర చాలా ఎక్కువగా ఉంది అన్నారనుకోండి.
వెంటనే డిస్కౌంట్ ఆఫర్ చేస్తారు చాలామంది.
కానీ ఇక్కడ అలా చేయకూడదు. బదులుగా సంభాషణను ధర నుండి దాని విలువ వైపు మళ్లించాలి. మీరు ఓ కళ్లజోడులను ప్రతిరోజు ధరిస్తారు. మీరు దీన్ని వాడే సమయంతో పోలిస్తే ఇది చాలా తెలివైన పెట్టుబడి అని చెప్పమని సలహా ఇస్తున్నారు.
ఓ, అంటే కాస్ట్ పర్ వేర్ కాన్సెప్ట్.
అవును, దాన్ని వాళ్లకు పరిచయం చేస్తున్నారు. ఇది చాలా తెలివైన వ్యూహం.
ఇంకొక సాధారణ అభ్యంతరం, నాకు బ్రాండ్ అవసరం లేదు, మామూలుది చాలు అని ఎవరైనా అన్నప్పుడు.
అప్పుడు కూడా వాళ్లతో వాదించకూడదు. వాళ్ల జీవనశైలి గురించి అడిగి, మీ కళ్లజోడు రోజంతా మీ ముఖంపైనే ఉంటుంది కాబట్టి సౌకర్యం, ఆత్మవిశ్వాసం ఇవి అన్నిటికంటే ముఖ్యం కదా అని వాళ్ల ప్రాధాన్యతలను గుర్తు చేయాలి. ప్రతి అభ్యంతరానికి ఒక ప్రతి వ్యూహం ఉంది. దాని లక్ష్యం డిస్కౌంట్లు ఇవ్వడం కాదు, ఉత్పత్తి యొక్క విలువను, దాని ప్రాముఖ్యతను కస్టమర్కు అర్థమయ్యేలా చెప్పడం. ఇది లావాదేవీ కాదు, ఒక కౌన్సిలింగ్ సెషన్.
ఈ చర్చ మొత్తం విన్న తర్వాత నాకు స్పష్టంగా అర్థమవుతున్న విషయమేమిటంటే, ప్రీమియం వస్తువుల అమ్మకం అనేది ఉత్పత్తి ఫీచర్ల నుండి బ్రాండ్ కథనం మరియు వ్యక్తిగత గుర్తింపు వైపు పూర్తిగా మారిపోతోంది.
అవును, మారిపోయింది.
చివరగా అమ్మకాన్ని ముగించేటప్పుడు చెప్పమని ఒక వాక్యం సూచించారు. కళ్లజోడు ఒక ఖర్చు కాదు, అది మీ గుర్తింపులో ఒక భాగం. ఈ ఒక్క వాక్యం ఈ మొత్తం వ్యూహాన్ని సంగ్రహిస్తుంది.
నిజమే. ఈ సూత్రం కేవలం కళ్లజోడుకు మాత్రమే పరిమితం కాదు. గడియారాలు, కార్లు, బట్టలు, పర్ఫ్యూమ్లు, ఇలా ఏ ప్రీమియం వస్తువునైనా తీసుకోండి, దాని మార్కెటింగ్లో ఇదే కనిపిస్తుంది.
అంతటా ఇదేనా?
అవును. ఒక ఉత్పత్తిని కేవలం ఒక వస్తువుగా కాకుండా ఒక జీవన శైలి చిహ్నంగా, ఒక కథగా, కస్టమర్ ఆకాంక్షలకు ప్రతిరూపంగా మార్చగలిగినప్పుడే దానికి అసలైన ప్రీమియం విలువ వస్తుంది. కస్టమర్లు ఆ కథలో తమను తాము చూసుకున్నప్పుడు ధర అనేది ఒక అడ్డంకిగా అనిపించదు.
ఈ విశ్లేషణ అంతా విన్నాక నాకొక చాలా ఆసక్తికరమైన ప్రశ్నొస్తోంది మనసులోకి. ఒక వినియోగదారుడిగా మనం ఏదైనా వస్తువును కొనుగోలు చేసేటప్పుడు మనం కేవలం దాని ప్రయోజనాన్ని, దాని నాణ్యతను మాత్రమే చూస్తున్నామా? లేక ఆ బ్రాండ్ చెబుతున్న కథలో మనల్ని మనం చూసుకుంటూ ఆ కథలో ఒక పాత్రధారిగా మారాలని ఆశిస్తున్నామా? బహుశా మన ఎంపికలు, మనం కొనే వస్తువులు మనం గురించి మనం ప్రపంచానికి చెప్పుకోవాలనుకుంటున్న కథను నిశ్శబ్దంగా ప్రతిబింబిస్తాయే.